నిజంగా నువ్వు ఆంధ్ర ప్రాంత రాజకీయ నాయకుడు అయితే నీచ నికృష్టమైన రాజకీయాలకే పరిమితం అవుతారా? లేకుంటే మరి pawan kalyan ఆంధ్ర ప్రాంతం గురించే ఆవేదనతో మాట్లాడితే మీరంతా పార్టీలకు అతీతంగా ఏకం కావాలిగా, మన ప్రాంతం గురించి మాట్లాడాలిగా. ప్రతి వీడియో కింద, ఈ వీడియో కింద కామెంట్స్ ఓపెన్ చేసి చూసినా కూడా పవన్నే తిడతా ఉంటారు. మరి pawan kalyan ఆంధ్ర ప్రాంతం గురించే ఆవేదనతో మాట్లాడితే మీరంతా పార్టీలకు అతీతంగా ఏకం కావాలిగా, మన ప్రాంతం గురించి మాట్లాడాలిగా. నా దృష్టిలోనే కాదు, ఆంధ్ర ప్రజల దృష్టిలో కూడా బుద్ధి జ్ఞానం లేనిది pawan kalyan కాదు మీకు. హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో హాస్య కథా నాయకుడు ఎవరైనా ఉన్నారంటే Perni Nani. ఇతన్ని పొలిటికల్ కమేడియన్ అని పిలుస్తుంటారు జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అదే అదేవిధంగా టీడీపీకి సంబంధించిన నాయకులు. నిజంగా సమయం సందర్భం ఏమీ ఉండదు. pawan kalyan ఏది మాట్లాడినా దానికి కౌంటర్ ఇవ్వడానికి ఇతన్ని జగన్మోహన్ రెడ్డి ఆయన సమూహంలో పెట్టుకున్నాడు. ఇతనేదో పెద్ద నాయకుడు, బాగా రాజకీయ అనుభవం ఉంది, సమర్థవంతమైనటువంటి నాయకుడు అని చెప్పేసి అనుకుంటే పొరపాటు. జగన్మోహన్ రెడ్డి ఇతను ఎందుకు మంత్రివర్గంలో అప్పుడు తీసుకున్నారంటే, పవన్ కళ్యాణ్ని తిట్టడానికి బలంగా పనికొచ్చేది ఎవరైనా ఉన్నాడంటే ఈ పొలిటికల్ జోకరే అని చెప్పి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఈయనను పెట్టుకున్నాడని చెప్పేసి ఇప్పటికీ కూడా జనసేన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు pawan kalyan కామెంట్ తర్వాత మళ్ళీ వచ్చాడు. వచ్చి ప్రెస్ మీట్ పెట్టి pawan kalyan దిష్టి తగిలింది కోనసీమకని ఎలా మాట్లాడతాడు? అలా దిష్టి తగలాలంటే పవన్ కళ్యాణ్కు, చంద్రబాబు నాయుడుకు, లోకేష్కే తగులుతుంది. ఎందుకంటే వాళ్ళు హెలికాప్టర్లలో విమానాలలో తిరుగుతున్నారు కదా, ఆ దిష్టి తగిలి వాళ్ళు పడిపోవాలి అన్నాడు. ఏం మాట్లాడతావా నువ్వు? హెలికాప్టర్లో కానీ విమానంలో కానీ pawan kalyan కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లేదంటే లోకేష్ కానీ వెళ్ళినప్పుడు అవి దిష్టి తగిలి కింద పడిపోవాలంట. అలా ఎవరైనా కోరుకుంటారా? అది తప్పు కదా, అది బాధ్యతాయుతమైనటువంటి ఓ నాయకుడు మాటలా. అందుకే ఇతని పొలిటికల్ జోకర్ అంటారనమాట. ఇక pawan kalyan గారి సినిమాల నుంచి మొదలు పెడితే ఆయన రాజకీయం గురించి, ఆయన వ్యక్తిగత జీవితం గురించి ఇతను ఎప్పుడు ముందుంటాడు వచ్చి మాట్లాడడానికి. pawan kalyan సినిమా రిలీజ్ అయిందంటే చాలు వచ్చి ఆ సినిమా ఇంటర్వెల్కే లేచి వచ్చాము అని చెప్పి ఆ సినిమా బాగాలేదని, ఆ సినిమా మొన్న ఓజీ సినిమా బ్లాక్ బస్టర్ అయినా కూడా మనోడు రివ్యూ చెప్పాడు, సినిమా దరిద్రంగా ఉంది, చండాలంగా ఉంది. అసలు pawan kalyan సినిమా చూడడానికి నువ్వెందుకు థియేటర్కి వెళ్తున్నావు? రివ్యూలు చెప్పడానికా? అలా రివ్యూలు చెప్పే వాళ్ళు కృష్ణానగర్లో బోలెడు మంది ఉన్నారు, వాళ్ళకు నీకు తేడా ఏముంది? ఇలా ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు అందరూ ఏమైపోయారంటే ఆఖరికి వీళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే, pawan kalyan సినిమా రిలీజ్ అయిన రోజు వీళ్ళు మొదటి మార్నింగ్ షోకో లేదంటే బెనిఫిట్ షోకో వెళ్ళి సినిమా చూసి రావడం, ఇక ఆ సినిమా గురించి రివ్యూలు చెప్పడం వీళ్ళకు ఒక అలవాటు అయిపోయింది. ఏ పని లేదు మరి, పని పాట లేని వాళ్ళు ఏం చేస్తారు? సినిమా రివ్యూలు చెప్పకపోతే ఈయన కానీ అంబటి రాంబాబు కానీ ఇంకొంతమంది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు సమూహంలో కొంతమంది ఉన్నారనమాట. అలా ఇప్పుడు కూడా pawan kalyan గారు మాట్లాడిన వెంటనే వచ్చి ఆ దిష్టి గిష్టి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించండి. pawan kalyan ఆంధ్ర ప్రాంతం అభివృద్ధి కోసం, అదేవిధంగా ఆంధ్ర ప్రాంతం దెబ్బతింటుంది కదా, పచ్చని కోనసీమ ఇవాళ ఆ అరటి ఆ కొబ్బరి తోటలు పడిపోతూ ఉంటే ఆ ఆవేదనతో ఆయన మాట్లాడే మాటలు, దాన్ని ఆంధ్ర ప్రాంత వాసులైనటువంటి మీరు అతనికి మద్దతుగా నిలబడపోతే ఇంకెవరు నిలబడతారు? ఇతను ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన మచిలీపట్నానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. పోయిన ఎన్నికల్లో ఓడిపోతాడని తెలిసి ఆయన కొడుకు కిట్టును తీసుకొచ్చాడు. ఇతను కూడా pawan kalyan క్షమాపణలు చెప్పాలి, పవన్ కళ్యాణ్కి బుద్ధి జ్ఞానం లేదు, విద్వేషాలు రెచ్చగొడుతున్నాడని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఈ విద్వేషాలు ఏం రెచ్చగొట్టలేదు కదా. అసలు ఆ వీడియో క్లిప్ చూసావా నువ్వు? ఇక్కడ అడుగుతున్నాడు pawan kalyan ఏమన్నాడు అంటే, pawan kalyan ఏమన్నాడో కూడా నువ్వు చూడలేదు, వినలేదు. రిపోర్టర్లు అడిగేసరికి ఇంకా మొదలు పెట్టాడు అనమాట. అలా pawan kalyan గురించి ఆయన మాట్లాడిన మాటల గురించి ప్రెస్ మీట్ పెట్టి అతన్ని అతను అంటే అతనికి దిష్టి తగలాలి, అతను ఫ్లైట్లోనో హెలికాప్టర్లో పోతే పడిపోవాలనే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా నువ్వు ఆంధ్ర ప్రాంత రాజకీయ నాయకుడు అయితే నిజంగా పవన్ కళ్యాణ్కి మీరు మద్దతు తెలపండి. పవన్ తన ప్రాంతం గురించి ఆరాటపడుతున్నాడు, తపన పడుతున్నాడు, బాధపడుతున్నాడు, ఆవేదన పడుతున్నాడు. తన ప్రాంతం డెవలప్ కావాలని చెప్పేసి తను పడని కష్టం లేదు. కానీ మీరేం చేస్తున్నారు? అలాంటి వ్యక్తిని కించపరుస్తున్నారు, అలాంటి వ్యక్తిని పట్టుకొని క్షమాపణలు చెప్పండి అంటున్నారు. అదేవిధంగా అతన్ని తరిమి కొడతామని మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీకు ఎంతవరకు ఇది కరెక్టు? అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు మీరు ఎంతసేపు నీచ నికృష్టమైన రాజకీయాలకే పరిమితం అవుతారా, లేకుంటే మీ ప్రాంత అభివృద్ధిని కోరుకుంటారా? నేను తెలంగాణ బిడ్డనై ఉండి నేను ప్రశ్నిస్తున్నా మిమ్మల్ని. ఆంధ్ర ప్రజలారా, మీకు అర్థం కావట్లేదా? ఇలాంటి వ్యక్తులన మీరు రాజకీయాల్లో పైకి తీసుకొచ్చేది? ఇలాంటి వ్యక్తులన మీరు ఓట్లేసి గెలిపించుకునేది? బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఒకటే మాట్లాడతారు. పవన్ మాటల్ని మీరు పర్ఫెక్ట్గా ఒకసారి వినండి. విన్న తర్వాత మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఇక వైఎస్ఆర్సీపీ సమూహం అంటావా, ప్రతి వీడియో కింద, ఈ వీడియో కింద కామెంట్స్ ఓపెన్ చేసి చూసినా కూడా పవన్నే తిడుతూ ఉంటారు. వైఎస్ఆర్సీపీ సమూహం కానీ వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలిపే ఎవరైనా కూడా నా దృష్టిలో నాకు ఏమనిపిస్తుంది అంటే, పాపం వాళ్ళని చూస్తూ ఉంటే అవివేకంగా కనపడతా ఉంటారు. జ్ఞానం ఉండదు వాళ్ళకు, ప్రాంతం మీద ప్రేమ ఉండదు, అభిమానం ఉండదు, ఆఖరికి వాళ్ళ మీద వాళ్ళకే అభిమానం ఉండదు. ఆ కామెంట్లు పెట్టే పెట్టే వాళ్ళని చూస్తూ ఉంటే నిరక్షరాస్యులా కనబడతా ఉంటారు. నాకైతే వాళ్ళకి చదువు సంధ్య కూడా ఉండదేమో అనిపిస్తుంటుంది. అట్లా వాళ్ళ సమూహం మొత్తం అదే ధోరణి. ఎప్పుడు చూసినా pawan kalyan మీద పడి ఏడవడం తప్పితే, pawan kalyan ఏమన్నాడయ్యా, ఆయన మాట్లాడిన దాంట్లో ఏం తప్పుందయ్యా? మీరు నిజంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఆకాంక్షించే వాళ్ళైతే ఖచ్చితంగా పవన్ పవన్ మాటలకి మీరు మద్దతు తెలుపుతారు, రాజకీయాలకు అతీతంగా మద్దతు తెలుపుతారు. ఇవాళ చూడండి, pawan kalyan తెలంగాణ మీద కామెంట్ చేశాడనే ఉద్దేశంతో ఒకవైపు బీఆర్ఎస్ వాళ్ళు, ఒకవైపు కాంగ్రెస్ వాళ్ళు అందరు ఏకమైపోయి pawan kalyan గారిని విమర్శిస్తున్నారు. మరి pawan kalyan ఆంధ్ర ప్రాంతం గురించే ఆవేదనతో మాట్లాడితే మీరంతా పార్టీలకు అతీతంగా ఏకం కావాలిగా, మన ప్రాంతం గురించి మాట్లాడాలిగా. మన ఆంధ్ర తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత నిజంగా అభివృద్ధిలోకి రాలేకపోతుంది. ఇప్పటికి కూడా ఒక రాజధాని లేదు, ఇప్పటికి కూడా మనం డెవలప్ కాలేకపోతున్నాం. రేపు రాబోయే తరాలకు ఒక రాజధాని అని చెప్పుకోవడానికి కూడా లేదు. మన జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, మూడు రాజధానులు అన్నాడు, ఎటు కాకుండా పోయింది. ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నారు, ఏం చేశారు? ఆ రాష్ట్రానికి ఏం చేశారు? ఏమీ లేదు. నిల్లు బోలెడు లక్షల కోట్ల అప్పులు చేసి పెట్టారు పథకాల పేరుతో. మీరేమైనా అభివృద్ధి చేశారా? తట్టెడు మట్టి అయినా రోడ్ల మీద పోసారా? ఇవాళ pawan kalyan పంచాయతీరాజ్ శాఖ తీసుకున్న తర్వాత ఆల్మోస్ట్ రోడ్లన్నీ మరమ్మతులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి జరగాల్సినవి. ఆయన అలు పెరగకుండా కష్టపడతా ఉన్నాడు. ఏదో ఫ్లోలో ఒక మాట వచ్చిందని చెప్పేసి వైసీపీ వాళ్ళు, ఇటు తెలంగాణకు సంబంధించినటువంటి బీఆర్ఎస్, కాంగ్రెస్ అందరు కూడా ఆయన మీద పడి మీరు తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ వాళ్ళైతే అడుగు పెట్టనివ్వమని చెప్పేసి సవాల్ విసురుతా ఉన్నారు, ఆయన సినిమాలు ఆపేస్తామంటున్నారు. ఇక మీరేమో pawan kalyan బుద్ధి జ్ఞానం లేదని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు. నా దృష్టిలోనే కాదు, ఆంధ్ర ప్రజల దృష్టిలో కూడా బుద్ధి జ్ఞానం లేనిది pawan kalyan కాదు. మీకు బుద్ధి జ్ఞానం ఉండుంటే నిజంగా pawan kalyan మాట్లాడిన మాటలకు మీరు మీరు మద్దతుగా నిలబడతారు. కానీ అది పక్కన పెట్టి నీచ నికృష్టమైన రాజకీయాలు చేస్తున్నారు. అందుకే నేనేమంటానంటే వైఎస్ఆర్సీపీ నాయకులకు, ఆ సమూహానికి కాస్త జ్ఞానం తక్కువ. వాళ్ళు ఎంతసేపు వాళ్లకు అభివృద్ధి అంటే ఏంటిది వాళ్ళ దృష్టిలో, వాళ్ళ పార్టీ అధికారంలోకి రావడమే వాళ్ళకి అభివృద్ధి. అంతేగాని ప్రజలు బాగుండాలి, ప్రజల శ్రేయస్సు కోరుకునే వ్యక్తులు వీళ్ళకైతే ఎప్పటికీ కాదు. అందుకే Perni Nani మాట్లాడే మాటలు నాకైతే ఏమనిపించాయంటే, మరొకసారి జనసేన తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పే మాటలు ఏవైతున్నాయో పొలిటికల్ జోకర్, నాకు అలాగే అనిపించింది. పొలిటికల్ జోకర్లానే ఆయన మాట్లాడాడు. లేకపోతే ఫ్లైట్లలో పోతున్న పవన్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదంటే లోకేష్ కానీ అవి పడిపోయి వాళ్ళు పోవాలనే విధంగా ఎవరైనా మాట్లాడతారా? బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఇతరుల కీడును కోరుకుంటారా? వీళ్ళు కోరుకుంటున్నారు కాబట్టే ఆంధ్ర ప్రజల దృష్టిలో వీళ్ళు పొలిటికల్ జోకర్లా మిగిలిపోతున్నారు. ఇది సంగతి.